ఆ ఉద్యమాన్ని బతికించాలి, లైవ్లో ఉంచాలి అనొక ఉద్దేశంతో, బాధతోటి, కన్నీళ్లతోటి నేను బీజేపీ విడిచిపెట్టి బయటకు వచ్చి నా సొంత పార్టీ పెట్టాను, తల్లి తెలంగాణ పార్టీ. ఎందుకంటే మనం ఏ రోజు అయితే టేకప్ చేసాం ఉద్యమం, దాన్ని విడిచిపెట్టకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఆస్తి పోయినా పర్లేదు, ఒక మహిళగా ఆ రోజు నాకు కూడా ఎవరు లేరు, నాకు తోడు లేరు, నిలబడ్డాను, కొట్లాడా నేను ప్రతి ఇష్యూ మీద నా తల్లి తెలంగాణ పార్టీతో. అది రాత్రైనా తెల్లవారులైనా, ఇబ్బందులైనా, అవమానాలైనా, వెన్నుపోట్లైనా నా లక్ష్యం తెలంగాణ రాష్ట్రం సాధించడం.
దాన్ని విడిచిపెట్టకూడదు. దాని దశగా ముందుకు వెళుతూ చేస్తున్నప్పుడు ఆ తర్వాత
ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఆస్తి పోయినా పర్లేదు, ఒక మహిళగా ఆ రోజు నాకు కూడా ఎవరు లేరు, నాకు తోడు లేరు, నిలబడ్డాను.
దొరగారు కేసీఆర్ గారు ఎంటర్ అయ్యారు. ఏది మేమందరం
కొత్త ఉద్యమాలు చేస్తున్నప్పుడు తెలంగాణ కోసం కొట్లాడుతున్నారని, ఆయన టీడీపీలో మంత్రి పదవి రాలేదని బయటికి రావడం జరిగింది. ఆ సమయంలో తెలంగాణ కోసం కొట్లాడుతున్నారు వీళ్ళు, ఈ లైన్ తీసుకోవచ్చు కదా అనుకుని ఆయన వేరే ఆలోచనతోటి తెలంగాణ ఉద్యమాన్ని లైన్ తీసుకున్నాడు. తీసుకుని ఉద్యమం పార్టీ అన్నాడు. మా ఇంట్లో వాళ్ళు ఎవరు పోటీ చేయరు, ఎవరు రారు, నేను నా ముసల్దాన్ని అన్నట్టు వాళ్ళ మిస్సెస్ని ఆయన అన్నారు. ఆ రోజు అన్న మాటలు నేను చెప్తున్నాను. అలాగా ముందు ప్రొజెక్ట్ చేసుకుంటూ ఎంతో మంది తెలంగాణ మేధావుల్ని, ఉద్యమకారుల్ని, యువకుల్ని, విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని అందరినీ కలుపుకుంటూ ఒక పక్కన వెళ్తూ ఉంటే నేను నా ఉద్యమాన్ని నేను ముందుకెడుతూ ఉన్నాను, తల్లి తెలంగాణ పార్టీని.
టీడీపీలో మంత్రి పదవి రాలేదని బయటికి రావడం జరిగింది. ఆ సమయంలో తెలంగాణ కోసం కొట్లాడుతున్నారు వీళ్ళు, ఈ లైన్ తీసుకోవచ్చు కదా అనుకుని ఆయన వేరే ఆలోచనతోటి తెలంగాణ ఉద్యమాన్ని లైన్ తీసుకున్నాడు. తీసుకుని ఉద్యమం పార్టీ అన్నాడు.
ప్రతి ఇష్యూ, ఫ్లోరైడ్ కావచ్చు, స్థానికుల ఉద్యోగాలు కావచ్చు, మూసీ నది కావచ్చు, రైతులు కావచ్చు, కరెంటు కావచ్చు.
మా ఇంట్లో వాళ్ళు ఎవరు పోటీ చేయరు, ఎవరు రారు, నేను నా ముసల్దాని అన్నట్టు వాళ్ళ మిస్సెస్ని ఆయన అన్నారు. ఆ రోజు అన్న మాటలు నేను చెప్తున్నాను.
ఆ రోజు వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి.
అలాగా ముందు ప్రొజెక్ట్ రాలేదని ఎంతో మంది.
ప్రతి ఒక్కళ్ళు నా దూకుడిని చూసి కొంతమంది అభినందించడం అభినందించారు, కొంతమంది తిట్టేవాళ్ళు తిట్టారు, కొంతమంది దెబ్బ కొట్టాలని ఆలోచన, ఇలా రకరకాలుగా జరిగింది ఆ రోజు ఉన్న పరిస్థితులు. కేసీఆర్ గారు నా దూకుడిని చూసి నిజాయితీగా కొట్లాడుతున్న ఈ అమ్మాయి, ఈవిడ ఎలానా కలుపుకుందాం, ఉండకూడదు అన్న ఒక దురుద్దేశంతో, మంచి ఉద్దేశం లేదు ఆయనకి, ఆ దురుద్దేశంతో నరేంద్ర గారు, టైగర్ నరేంద్ర గారిని నా దగ్గర పంపించడం జరిగింది. దేనికి? మా పార్టీని తీసుకొచ్చి తల్లి తెలంగాణ పార్టీని టీఆర్ఎస్లో విలీనం చేయమని. నాకు కాసేపు నవ్వు వచ్చింది. నేను ఉద్యమం మొదలు పెట్టినప్పుడు ఈయన లేడు, కేసీఆర్, ఆయన పార్టీ లేదు, ఆయన టీడీపీలో ఉన్నాడు. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు మా బీజేపీ అలయన్స్లో ఉండింది అని ఆయనకు ప్రచారం కూడా చేశాను సిద్దిపేటలో, గుర్తుంది కదా మీకు లక్ష్మణ్ గారు. అలాగా నాకు నవ్వు వచ్చి, ఈయన వెనకొచ్చాడు, ముందు నుంచి నేను పనిచేస్తున్నాను, స్వార్థం అన్నది లేదు విజయశాంతికి, తెలంగాణ రావాలో పట్టుదల, అప్పుడు నరేంద్ర గారు వచ్చి, అమ్మ కేసీఆర్ గారు ఒకసారి మీటింగ్ ఉంది రమ్మని. నేను ఎందుకండి అంటే, లేదు ఒకసారి తెలంగాణ ఈ విషయం గురించి మాట్లాడాలని, ఏదైనా ఉంటే చెప్పండి, ఏముంది మాట్లాడడానికి, లేదు మాట్లాడాలి ఒక్కసారి అని ఎన్నిసార్లు నేను రిజెక్ట్ చేస్తూ వచ్చాను. నేను అస్సలు ఫస్ట్ టైం చెప్పిన వెంటనే నీకు నేను ఎస్ అని చెప్పలే. ఒక ఇరవై ఐదు సార్లు నా గుమ్మం తొక్కుంటారు నరేంద్ర గారు. దాని తర్వాత రామ్మోహన్ రావు గారు ఆయన ఇలా వచ్చి రమ్మంటే సరే అనేసి ఇంకా చూద్దాం ఏం మాట్లాడతారు అని ఒక చోట మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టినప్పుడు వెళ్ళా నేను. పెడితే మీరు బాగా కొట్లాడుతున్నారు, కేసీఆర్ గారు అన్నమాటలు మీరు బాగా కొట్లాడుతున్నారు, ఈయనేదో నిన్నకాక మొన్న వచ్చి నాకు పెద్ద సర్టిఫికెట్ ఇస్తున్నట్టుంది, ముందు నుంచి మేము కొట్లాడుతుంటే ఇప్పుడు ఈయన చెప్తేనే నాకు తెలుస్తుందని నాకు అర్థం కాలేదు. మీరు బాగా కొట్లాడుతున్నారు, మనం కలిసిపోయి పనిచేద్దాం అన్నారు. కలిసిపోయి పనిచేయడం అంటే నా తల్లి తెలంగాణ పార్టీ ఉంది, మీరు నిన్న నిన్నకాక మొన్న వచ్చారు టీఆర్ఎస్ పార్టీ, ఓకే మీ మీ దారిలో మీరు వెళ్ళండి, నా దారిలోనే వెళ్తాను అన్నా. లేదు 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 మీరు మా పార్టీలో విలీనం చేసేయండి అన్నాడు. నాకు ఒక్క నిమిషం షాక్ అయింది, ఇదేంట్రా ఇది, విలీనం ఎందుకు చేయాలండి, దేనికి చేయాలండి, మీ దయదాక్షిణ్యతోనే బతుకుతున్నానా, మీ మీ పర్మిషన్ తీసుకునే నేను ఉద్యమాలు చేస్తున్నానా, కొట్లాడుతున్నానా, మీకంటే ముందు నుంచి నేను ఈ లైన్ తీసుకున్నాను అని అన్నాను. లేదు లేదని ఇంకా ఆయన నా మీద ప్రెషర్ పెట్టడం, స్లోగా జయశంకర్ గారిని పంపించడం, కొంతమంది మేధావులు, తర్వాత విద్యార్థులు ఎక్కడికి వెళ్ళినా కొంచెం ఆ గొడవలు చేయించడం, ద్రోహి అన్న ఒకటి మాటలు అనిపించడం, అంటే ఆయనకి సపోర్ట్ చేస్తే మంచోళ్ళు, ఆయనకి సపోర్ట్ చేస్తే ద్రోహులు, ఇలా అందరినీ అందరినీ ఇబ్బంది పెట్టారు. ఈ రకంగా ఒత్తిడి పెట్టి పెట్టి ఇంకొక లాస్ట్ మూమెంట్లో స్వార్థం లేని మనిషిని ఆ రోజు బీజేపీ మేము అధికారంలో తీసుకొచ్చాం తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో. ఆ రోజు కంటెస్ట్ చేయమన్నా నేను చేయలేదు, తెలంగాణ కోసం కొట్లాడుతున్నానండి, పదవులు నాకేం అవసరం లేదు, ఎందుకంటే అప్పుడున్న పెద్దలు అందరూ ఉన్నారు ఇక్కడ. మాట మార్చడం నేను కేసీఆర్ లాగా మన మాట మార్చడం మనకు రాదు. సరే కొట్లా కంటెస్ట్ చేయమంటే కూడా నేను కంటెస్ట్ చేయను. కానీ ఒక్క సందర్భంలో మాత్రం సోనియా గాంధీ గారికి ఆపోజిట్ మాత్రం విజయశాంతి క్యాండిడేట్ అనేసి అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజు అద్వానీ గారు ఆయన నన్ను కోరడం జరిగింది బీజేపీలో ఉన్నప్పుడు, అప్పుడు తల్లి తెలంగాణకు ముందు. నేను అద్వానీ గారు చెప్పాను, నాకు వద్దు సార్, నాకు కంటెస్ట్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ లేదని, నా తెలంగాణ కొట్లాడుతున్నానంటే ఇది పార్టీ ప్రెస్టేజ్ అమ్మా నువ్వు చేయాలని ఆ రోజు అంటే, సరేనండి ఆవిడ చేస్తే చేస్తాను, ఒకవేళ ఆవిడ బ్యాక్ అవుతే నేను నాకు అక్కర్లేదు, I'm not expecting anything, I want anything అని చెప్పానండి. అది అప్పుడు జరిగింది. ఇంకా దాని తర్వాత ఇంకా తల్లి తెలంగాణకిను టీఆర్ఎస్ ఏమైందంటే నెక్ ఆఫ్ the మూమెంట్లో విలీనం చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి మనసుతో చిత్తశుద్ధితో తెలంగాణ రావాలని నేను ముందు అడుగు వేశాను.
ఏ సాక్రిఫైస్ చేయడానికైనా సిద్ధం. ఈయన ఇంత మరీ అసలు ఇంత క్రిమినల్గా ఉంటాడని నాకు అంత అంత చిక్కలేదు ఆ రోజు. చాలా గొప్పగా గొప్ప నటుడు ఈయన. నేను ఎన్ని సినిమాలు చేశాను, నాకంటే గొప్పగా నటిస్తున్నాడు అనిపించింది నాకు. అంటే ఆయనకి అవసరం అంటే కాళ్ళు పట్టుకుంటాడు, లేకపోతే జుట్టు పట్టుకుంటాడు. అంత క్రిమినల్ అని చెప్పాలి నేను కేసీఆర్ గారు. సరే, విలీనం చేశాం. విలీనం చేసిన తర్వాత నాకు కంటెస్ట్ చేయాలని లేదు, కానీ అందరూ ఒత్తిడి పెట్టి, అమ్మ మీరు పార్లమెంట్కి వెళ్తే మీ వాయిస్ అక్కడ రేస్ చేయగలిగితే తెలంగాణ వస్తుంది కదా, బయట ఉండి కాదు కదా అని ఇంక అందరు నన్ను, నా శ్రేయోభిలాషులు కొంతమంది నా పార్టీ వాళ్ళు అందరూ అడిగితే సరే అని వెళ్దాం, తెలంగాణ రావాలన్న ఆకాంక్ష ఇంకా అంతకంటే ఉంటుందని అప్పుడు నేను ఫస్ట్ టైం నేను ఒప్పుకోవడం జరిగింది. అప్పుడు మెదక్కు నుంచి పోటీ చేద్దామని అనుకున్నాను నేను. ఇంకా ఆయన వేరే చోట నుంచి, ఇంకా లాస్ట్లో ఆ ఫస్ట్ ఆరు నెలలు చాలా కుట్రలు కుతంత్రాలు చేశారు. పోటీ చేసాం. పోటీ చేస్తే ఇద్దరు ఎంపీలుగా కేసీఆర్ గారు నేను గెలవడం జరిగింది. ఇంకా గెలిచిన దగ్గర నుంచి ఆయనకి విజయశాంతి ఉండకూడదు రాజకీయాల్లో అని పెట్టుకున్నాడు. అంటే ఆయనకి ఒక స్ట్రాంగ్ లీడర్లు అన్న వాళ్ళు ఎవరు ఉండకూడదు, నేనే ఉండాలి, నా కుటుంబం ఉండాలి అన్నది ఆయన ఫిక్స్ చేసుకున్నాడు. మనం ఏంటంటే ఎంతసేపు తెలంగాణ మీద ఫోకస్ పెట్టాం, తెలంగాణ రావాలి, పదవిలో వేరే దాని మీద ఎప్పుడు లేదు. ఈయన అన్ని స్కెచ్ చేసుకుని చాలా ప్రీ ప్లాన్డ్గా అడుగులు వేశాడు ఆయన. సరే, ఆ ఫస్ట్ సిక్స్ మంత్స్ నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. ఇబ్బంది పెట్టి మాటలు అన్నది పోయింది, కారణం లేకుండాను. ఎందుకు వచ్చిందంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నా మెదక్కి ప్రాణహిత చేవెళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి నేను చెప్పాను, అన్నా ఇలాగా కొన్ని మండలాలు కలవట్లేదు, ఫస్ట్ టైం ఎంపీగా అయ్యాను, నా నియోజకవర్గం అందరూ అడుగుతున్నారు నాయకులు, మరి ముఖ్యమంత్రి ఆయనే కదా, ఇమ్మంటున్నారు, వెళ్ళమంటారా అన్న. వెళ్ళండి విజయ, ప్రాబ్లం ఏమన్నా తప్పే ఉంది, ముఖ్యమంత్రే కదా, వెళ్ళివ్వు అన్నారు. సరే అని నేను ఆ రిప్రజెంటేషన్ మొత్తం పార్టీ వాళ్ళు ఆ మండలాన్ని అన్ని డీటెయిల్గా రాసి నేను వెళ్ళాను. వెళ్ళి ఇచ్చి ఆయనకి, నేను బయటకు వచ్చేటప్పటికే నా మీద కుట్ర చేసి కాంగ్రెస్లో చేరిపోతుందని పెట్టాడు. నాయని నరసింహ గారు ఉన్నారు అప్పుడు ఆయన. నాకు అర్థం కాలే, ఇదేంటిది, నేను చెప్పే కదా వెళ్ళాను, నేను దొంగతనంగా వెళ్ళలేదు అనేసి. ఇంకా దాని దగ్గర నుంచి అడిగితే లేదు లేదు ఏదో తెలియకుండా మాట్లాడాడు, అది మాట్లాడి ఇది మాట్లాడాని ఈ గ్యాప్ అంతా వస్తాయి, కొంత మాటలు పోయినాయి. సరే, అప్పుడు ఉద్యమాల పక్కన జరుగుతుంటే ఇంకొక కుట్ర నా మీద ఏం చేశాడంటే, ఉస్మానియా యూనివర్సిటీలో కొంచెం కలామిటీ అయ్యి పెద్ద గొడవలు జరిగినాయి. అక్కడ గొడవలు జరిగితే చాలా మందికి అప్పుడున్న మీడియా వాళ్ళకి తెలుస్తుంది, చూసారు ఇది.
సార్ అక్కడ గొడవ జరిగింది కదా, చాలా మంది దెబ్బలు తగిలాయి అనేటప్పటికి వెళ్ళాలని ప్రతి ఉద్యమం ఉద్యమం అన్నప్పుడు ప్రతి చోటకి వెళ్ళాలి మనం. సార్ అప్పటికి నాకు కేసీఆర్ గారికి మాటలు లేవు, కొన్ని కుట్రలు చేసి దూరం పెట్టాలి, ఎలా అయినా కట్ చేయాలి కట్ చేయాలి అన్న దీంతో పెట్టుకున్నాడు ఆయన. సరే నేను ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళాను. నేను వెళ్ళి వెనకాల అక్కడ యూనివర్సిటీ వెనకాల అక్కడ గొడవ జరుగుతూ అంతా చూసి మాట్లాడి ఇంకా బయలుదేరిపోతున్న టైంకి కొంతమంది కొన్ని ఆయనకు సంబంధించిన మనుషులు వచ్చి, అక్క ఇక్కడ మొత్తం లోపల దెబ్బలు తగిలి ఉన్నాయి, ఒక్కసారి వచ్చి చూసెళ్ళండి అక్క అన్నారు. అయ్యో మా మా తమ్ముళ్ళకి ఇలా తగలడం ఏంటని నేను వస్తానని నేను అలా లోపలికి వెళ్తాను. వెనకాల ఒక చిన్న సందులో ఉంది, ఆ సందులోంచి అలా లోపలికి వెళ్తూ ఉన్నాను. నా వెనకాల నా గన్మెన్ కానీ నా మనుషులు కానీ ఒక్కొక్కటి సినిమాలో చూపించినట్టు వెనక అందరినీ అటులాగి ఇట్లాగి తీరా లోపలికి వెళ్ళేటప్పటికి ఇలాగా మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది. ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారు అక్కడ. దెబ్బ తగిలిన వాళ్ళు లేరు. నేను వెనక్కి తిరిగి చూస్తే నా వాళ్ళు ఎవరు లేరు, నా గన్మెన్ లేరు, నా మనుషులు లేరు, నేను ఒక్కదాన్ని అయిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ప్లాన్ చేసి నన్ను వాళ్ళ మనుషులతోటి అనరాని మాటలు అనిపించాడు, బూతులు తిట్టించాడు. అక్కడ ఆ రోజు ప్రొఫెసర్లు, లెక్చర్లు, విద్యార్థులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ ఉన్నారు. ఐదు వేల మంది, ఒక్క విజయశాంతి ఉంది. నేనేదో భయపడిపోతాను అనుకున్నాడు కేసీఆర్ గారు. మొండిఘటం, భయపడను, నన్ను చంపినా భయపడను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అడుగుపెట్టిన రోజే నా జీవితం గురించి మర్చిపోయాను. నేనేమీ ఆశించలేదు. తెలంగాణ రావాలి, బడుగు బలహీన వర్గాలకి మేలు జరగాలి, అట్టడుగు ప్రజలకి మేలు జరగాలి ఒక మంచి ఉద్దేశంతో నేను అడుగుపెట్టాను. ఈ అడుగు పెట్టేటప్పుడు ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా, ఎంతమంది చంపినా, అవమానించినా, ఏది జరిగినా, ఆస్తి పోయినా పర్లేదు, కానీ నా లక్ష్యాన్ని వీడేది లేదు అనుకుని మొండి పట్టు పట్టి ఉన్న టైంలో అక్కడ ఐదు వేల మంది నన్ను దాంట్లో కొంత ఒక బ్యాచ్ ఫిక్స్ చేసుకుని నేను ద్రోహి, నేను మోసం చేసేదాన్ని, ఎన్ని మాటలు అంటే ఒక మహిళ, ఎవ్వరు సపోర్ట్ లేదు నాకు, నిలబడ్డాను. ఇప్పటికీ నిలబడ్డా నేను. అన్ని అవమానిస్తే భయపడలే. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి రెండున్నర గంటల సమాధానం చెప్పి ఒక్కదాన్ని బయటకు వచ్చాను. పారిపోలేదు నేను. ఆయన ఏమనుకున్నాడంటే మహిళ కదా పారిపోద్ది అనుకున్నారు, పారిపోలే. సమాధానం చెప్పి ధైర్యంగా బయటకు వచ్చా. ఎందుకంటే తప్పు చేయలే, నిజాయితీగా నిలబడ్డాను. ఇంకా అక్కడి నుంచి దాని తర్వాత మళ్ళీ వాళ్ళు వీళ్ళు ప్యాచప్ చేయడం మొదలుపెట్టారు.
ఇంకా అలాగా నా కాన్స్టిట్యున్సీ పనులు, పార్లమెంట్లో కొట్లాడడం ఇవంతా జరిగి రెండు వేల పదమూడులో కాంగ్రెస్ అప్పుడు మేము తెలంగాణ ఇస్తున్నామని వారు ఒప్పుకుంటే అనౌన్స్మెంట్ అయింది. అదే రోజు రాత్రి నన్ను సస్పెండ్ చేశాడు పన్నెండింటికి. దేనికి సస్పెండ్ చేశారు? కారణం లేదు. సో ఒక ఉద్యమ నాయకురాల్ని గొంతు కోసేద్దాం, ఎన్ని రకాలుగా అవమానించాడు, అన్నీ భరించాను భరించాను. నాకు తెలుసు ఈయన ఏదో రోజు ఈ రకంగా ఏదో చేస్తాడని నాకు ముందు నుంచి నాకు డౌట్ కొడుతుంది. ఎందుకంటే నేను ఆయన పార్టీలో చేరిన దగ్గర నుంచి నాకు అవమానాలు, స్టార్టింగే అవమానాలు, స్టార్టింగే దెబ్బలు, స్టేజ్ మీదకి పిలవడం, మాట్లాడించకుండా కూర్చోబెట్టడం, పెద్ద పెద్ద సభలు జరుగుతుంటే ఎవరెవరో మాట్లాడతారు, విజయశాంతి మాట్లాడకూడదు. కింద నుంచి పబ్లిక్ రాములక్కతో మాట్లాడించండి, రాములక్కతో మాట్లాడించండి అంటే నేను టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసి వెళ్ళిపోతాను అంటాడు తప్ప రాములకు మాట్లాడుతుంది అని కూడా మాట్లాడలేదు. ఇలా ఎన్ని అవమానాలు చేశాను నేనైనా అస్సలు పట్టించుకోలేదు. సో ఆ రోజు నైట్ పన్నెండింటికి నన్ను సస్పెండ్ చేసి ఎవరి కాళ్ళు వెళ్ళారు, కానీ ఒక్క మాట మాట్లాడలేదు. నేను తిట్టను కూడా తిట్టలేదు. నాకు తెలిసి ఏం చేస్తాడు, ఏదో రోజు ఏదో చేస్తాడని ఈ రకంగా కొంచెం చేశాడు. ఇంకా ఆ తర్వాత రెండు వేల పదమూడులో ఈ సంఘటన జరిగింది జూలైలో. ఇంకా నా కాన్స్టిట్యున్సీ పనులు ఎంపీగా ఉన్నాను నేను అప్పుడు. నా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ఆ పనులు చేసుకుంటూ ఇటు ఉద్యమాలు చేసుకుంటూ ఒక్కదాన్నే. రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో బిల్లు వచ్చింది. ఆ బిల్లు వచ్చే టైంలో వివేక్ గారు చెప్పినట్టు అప్పుడు అందరూ ఉన్నారు అక్కడ, అందరూ కొంతమంది బిల్లు వచ్చి పాస్ అవ్వకుండా చింపేద్దాం అనేసి ప్లాన్ వేసుకున్నారు. అప్పుడు రాములమ్మ అక్కడ ఉంటే బెటర్ కదా అన్న ఫీలింగ్ తోటి నేను ఆ వెల్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి స్పీకర్ గారు చదువుతుంటే నేను అడ్డుపట్టుకుంటే వెనక నుంచి అనేక మంది ఆ గుద్దడాలు, పెప్పర్ స్ప్రే కొట్టడాలు ఇవన్నీ రకరకాలుగా చేరి, సరే మన వాళ్ళు ఎక్కడున్నారు, ఈయన ఎక్కడున్నారు అని చూస్తే కేసీఆర్ లేడు, వెనకాల హౌస్ లేడు. ఇక్కడ కూడా మోసం చేస్తావా నాయనా నువ్వు దొరా, ఇంక సరే ఓకే ఆయన అంతే అనుకుని ఇంకా ఆ రోజు టీడీపీ వాళ్ళు చాలా మంది ఎంపీలు అది రాకూడదని ఎంతో ట్రై చేస్తే సరే దెబ్బలు తిని మొత్తానికి ఆ రోజు నా పాటికి నేను ఉన్న నా సీటు దగ్గర నేను కూర్చుని ఉంటే బిల్లు వచ్చేది కాదు, బిల్లు పాస్ అయ్యేది కాదు. కానీ అంత పట్టుబట్టి సాధించాను నేను, నిజంగా సంతోషమైంది. ఆ తర్వాత అందరూ ఏంటంటే కాంగ్రెస్ తెలంగాణ ఇస్తే ఆ రోజు బీజేపీ కాంగ్రెస్ కలిపే కదా బిల్లు పాస్ అవుద్ది, ఒక కాంగ్రెస్ ద్వారా కాదు కదా, రెండు కలిస్తేనే కదా, ఆ రెండు కలిసి బిల్లు పాస్ అయింది. ఇంకా దాని తర్వాత అందరూ వచ్చి కాంగ్రెస్ తెలంగాణ ఇస్తే విలీనం చేయాలి, లేకపోతే కేసీఆర్ ఏమన్నాడంటే మీరు కాంగ్రెస్ ఇవ్వండి, అదే మీరు తెలంగాణ ఇవ్వండి, మేము వచ్చి కాంగ్రెస్లో విలీనం చేస్తామని కేసీఆర్ అన్నాడు. ఈ రోజు అప్పుడు అందరూ ఓహో విలీనం చేస్తారు అని అందరూ ఒప్పుకున్నారు. ఆ రోజు ఎవరు కాదు, ఉద్యమకారులు కావచ్చు, జేఏసీ కావచ్చు, మొత్తం అందరూ సపోర్ట్ చేస్తా ఉంటే ఆ రోజు అని సోనియా గాంధీ గారి దగ్గర ఒప్పుకొని బయటకు వచ్చి యూటర్న్ కొట్టి నేను విలీనం చేయట్లేదని మాట తప్పిన మనిషి కేసీఆర్.
ఇంకా ఆ తర్వాత అందరూ మాట ఇచ్చా, మేము మాట ఇచ్చాం అన్న ఉద్దేశంతో నేను ఆ రోజు కాంగ్రెస్లోకి వెళ్ళడం జరిగింది. ఇది ఫ్యాక్ట్. దీంట్లో ఎటువంటి సందేహాలు లేదు, కన్ఫ్యూజన్ లేదు, ఏమీ లేదు. ఆ తర్వాత పని చేసుకుంటూ ఉన్నాం. ఇంకా ఆయన అనుకోకుండా ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు పైన అవుతుంది. ఏం చేశారు తెలంగాణ అని అని నేను అడుగుతున్నాను. నేను ఏం అభివృద్ధి చేశాడు ఆయన? దోచుకోవడం తప్ప. తెలంగాణ సాధించడం ఒక లక్ష్యం అయితే, రెండోది అభివృద్ధి జరగడం తెలంగాణ ఇంకో లక్ష్యం. మరి అలాంటిది ఏమీ చేయకుండాను నేను న్యూయార్క్ చేస్తాను, డల్లాస్ చేస్తాను, దుబాయ్ చేస్తాను, ఈ మాటలు గారిడీలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆరేళ్లు మోసం చేశాడు. రెండు సార్లు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు అమాయకులు. ఇదే కనుక వేరే స్టేట్ అయి ఉంటే నడి రోడ్డు మీద నుంచో పెట్టుంటారు కేసీఆర్ గారిని. అమాయక ప్రజలు కాబట్టి భరించారు భరించారు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఈయన సంగతి మొత్తం బాగా తెలిసి ఇంకా మేము భరించే ఓపిక లేదు. అటు కాంగ్రెస్ చూస్తే పదవుల కోసం కొట్లాడడమే జరుగుతుంది, మీరు చూస్తున్నారు. ఇంకా జరుగుతుంది. మధ్యలో కాంగ్రెస్ ను టీఆర్ఎస్ బాగా మంచి మ్యాచ్ ఫిక్సింగ్ అయింది. అంటే మొత్తం అందరినీ బకరాజం చేశాడు మిస్టర్ కేసీఆర్. ఏ పార్టీ ఉండకూడదు, అపోజిషన్ వాళ్ళు ఉండకూడదు, నేను నిజాంని, లైఫ్ లాంగ్ నేను, నా కొడుకు, నా కూతురు, నా ఫ్యామిలీ, నా మనవరు మనవరాలు ఇళ్ళ పరిపాలించాలన్న ఒక నీచమైన ఆలోచనతోటి గేమ్ గేమ్ ప్లే చేశాడు. కాంగ్రెస్ని కొట్టాడు, బీజేపీని కొట్టాడు అనుకున్నాడు. కానీ దేవుడు అన్నవాడు ఒకడు ఉన్నాడు. పాపాలు చేసే వాళ్ళకి కొంతవరకు టైం ఉంటుంది. తమిళ్లో ఒక భాషా సినిమాలో ఒక మంచి డైలాగ్ ఉంది. రజనీకాంత్ అంటాడు, నల్లవంగళ ఆండవ సోదిప్ప అన్న కైవిడ మట్ట, కెట్టవనకు అల్లి అల్లి కుడుప అన్న కైవిట్టడమా అంటాడు. అదంటే నల్లవంగులకి ఆండవ సోదిప్ప, మంచోళ్ళని దేవుడు పరీక్ష పెడుతూనే ఉంటాడు. అయ్యో మేము అయిపోతున్నాం కదా దేవుడా అని మంచోళ్ళని అడిగితే చేపట్టుకుని లాగేస్తాడు. చెడ్డవాళ్ళు కెట్టవనకు అల్లి అల్లి కుడుప అన్న కైవిట్టడమా అంటే చెడ్డవాడికి ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు. చూసారా, మంచి మనం చేస్తాం, మనకి దేవుడు ఇవ్వట్లేదు, చెడ్డవాడికి ఓ ఇస్తున్నాడు, కానీ ఇవ్వడు, లాస్ట్లో వదిలేస్తాడు. అది అవబోతుంది మిస్టర్ కేసీఆర్కి. ఉండడు ఇంకా. కరెక్ట్ పార్టీ వచ్చింది వాళ్ళ భారతీయ జనతా పార్టీ. పాపాలకు ఒక హద్దు ఉంటుంది. ఇవాళ కరోనా వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేసామండి? ఇవాళ అందరు మాస్కులు వేసుకుని ముసుగు దొంగల్లాగా మనం అందరం ఒకరికొకరు మాట్లాడడం లేదు, షేక్ హ్యాండ్లు ఇవ్వాలన్న భయం, కలవాలన్న భయం, ఎలా ప్రతిదికి భయం భయంతో బతుకుతున్నారు వాళ్ళు. మొత్తం ప్రపంచం గ్లోబ్కే దేవుడు లాక్ చేస్తాడు.
సో అలాగా ఇవాళ ఈయన పతనం స్టార్ట్ అయింది. ఇంకా అతి త్వరలో టిఆర్ఎస్ పార్టీ అన్నది కనుమరుగైపోద్ది. ఒక రోజు నమ్ముతారండి అబద్ధం, రెండో రోజు నమ్ముతారు. ఇంకా లైఫ్ అంతా అబద్ధాలంటే ప్రజలన్న పిచ్చోళ్ళ నమ్మరు. బుద్ధి చెప్తారు. అందుకే బుద్ధి చెప్పారు దుబ్బాక, రెండోది బుద్ధి చెప్పారు జిహెచ్ఎంసి, మూడోది లాస్ట్ లో ఫైనల్ ఎన్నికలు జరుగుతుంది కదా, దాంతో పడుకోబెట్టేస్తారు టిఆర్ఎస్ పార్టీని. ఉండదు. ఒక డెవలప్మెంట్ కావాలండి మాకు. మీరు అధికారంలోకి వచ్చిన మూడు సంవత్సరాలు మేమేం మాట్లాడలేదు. టీఆర్ఎస్ అధికారంలో వచ్చాం, నీ మంచి చేస్తానని నిజంగా మంచి మనసుతో ఉన్నాం మేము. కానీ ఏం చేస్తున్నారు మీరు అంటే, ఒక బిల్డింగ్ కూలిస్తే డబ్బు, బిల్డింగ్ కడితే డబ్బు, రోడ్డు వేస్తే డబ్బు, రోడ్డు తవ్వితే డబ్బు. ఎన్ని డబ్బు అండి? డబ్బుని తీసి నెత్తి మీద కొట్టుకుంటారా అండి? ఏం చేసుకుంటారు ద్వారా? నేను ఒకటే మాట్లాడుతున్నాను, తెలంగాణ కోసం ఎంతమంది చనిపోయారో ఇవాళ వాళ్ళ శవాల మీద కూర్చుని నువ్వు పరిపాలిస్తున్నావు. I'm sorry to say అండి, నాకు చాలా బాధేసి చెప్తున్నాను నేను. వాళ్ళు బాధ్యత ఉన్నాయండి ఆయనకి. ఇద్దరు ఎంపీలు తెలంగాణ కొట్లాడాం పార్లమెంట్లో. నువ్వు డబ్బుకి నువ్వు చూసుకున్నావు, నేను తెలంగాణ నేను చూసుకున్నాను. నువ్వు పదవులు చూసుకున్నావు, నేను ప్రజల ప్రేమకు చూసుకున్నాను. కేసీఆర్ ఏ రోజు తెలంగాణ ప్రజల్ని ప్రేమించలేదు, డబ్బును ప్రేమించాడు, పదవిని ప్రేమించాడు. మరి అలాంటి ఆయనకి ఒక మంచి ఉద్దేశం రమ్మంటే ఏమొస్తుంది? డెవలప్మెంట్ చేయమంటే ఏమొస్తుంది? పెద్దదొర గారు చిన్నదొర గారు ఎక్కడ రోడ్లు గొయ్యలుంటే చెప్పండి, వెయ్యి రూపాయలు అంటారు. మొత్తం తెలంగాణ మొత్తం గొయ్యలే. ఇస్తాడా డబ్బులు అందరికీ? మన వరదలు వస్తే హైదరాబాద్లో ఏం చెప్పాడు ఎన్నికలకు ముందు? మీ సేవకి వెళ్ళండి అన్నాడు. ఎన్నికలు అయిన తర్వాత అంటే మీ కర్మ మీరు చావండి అంటున్నాడు. ఏది ఎక్కడిచ్చాడు? వచ్చి చూసాడా వాళ్ళని? డబ్బులు ఇచ్చాడా అండి? ఇస్తానన్నాడు, ఏడో తారీఖు కల్లా ఇస్తామన్నారు, ఇచ్చారండి? దేని దేనికోసం మీరు ఏం చేసుకుంటారు? ఒకసారి మీ అందరు గుర్తుందో లేదో, నేను టీఆర్ఎస్లో ఉన్నప్పుడు పదో చెల్లి నా కడుపులో పెట్టుకుని చూసుకుంటా అన్నాడు. అప్పుడు రాఖీ పండుగ వస్తే నా ఇంటికి వస్తే ఆయన తొమ్మిది తొమ్మిది మంది చెల్లెళ్ళు, పదోది వచ్చి విజయశాంతి, అందరికి ఒక పదివేలు పదివేలు పదివేలుగా ఇద్దాం అనుకుని ఒక లక్ష కోసం ఇద్దాం అనుకున్నాడు. సరే ఇంటికి మొత్తం ఈ ప్రెస్ లాగా అందరూ వచ్చి కూర్చున్నారు. టెన్ థర్టీకి ఏదో వస్తున్నాను, విజయ ఒక నాకు వచ్చి రాఖీ కడుతుంది, ఒక లక్ష రూపాయలు ఇద్దాం అని అన్నాడు. ఓహో సర్లే అని ఆయనకి పెద్ద ఆలోచన లేదు. సరే పది అయింది, పదకొండు అయింది, పన్నెండు అయింది, మీడియా వెయిటింగ్. ఏంటబ్బా అసలు ఇంకా రావట్లేదు ఏంటని. అప్పుడు ఈ సంతు ఉన్నాడు రాజ్యసభ సభ్యుడు, ఇప్పుడు అప్పుడు సంతు ఆయనే చూసేవాడు. ఏంటి సంతు ఏంటి ఇంకా కేసీఆర్ గారు రాలేదని అడిగితే, లేదు వాడిని ఒక లక్ష కోసం ఊరంతా తిరుగుతున్నాడు అప్పు కోసం, అంటే అందరికి ఒక పదివేలు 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 ఇచ్చుకుంటూ ఆఖరికి మీకు ఒక పదివేలు ఇద్దాం అని అన్నాడు. ఎవడయ్యా అడిగాడు వీడి పదివేలు, మీడియా వెయిట్ చేస్తుంది రమ్మనయ్యా కేసీఆర్ గారిని అని అన్నాడు. అలాగా ఆ రోజు ఒక లక్ష లేని మనిషి ఇవాళ లక్ష కోట్లు ఎక్కడికి వచ్చింది, ఎలా వచ్చింది కేసీఆర్ గారిని అడుగుతున్నా నేను. ఎలా వచ్చింది లక్ష రూపాయలు? ఎవరి డబ్బు అండి? తెలంగాణ డబ్బు. తెలంగాణ మేము తీసుకొచ్చింది తెలంగాణ ప్రజల కోసం, కానీ ఈయన కొడుకి కూతురి అల్లుడు మొత్తం హోల్ ఫ్యామిలీ కోసం మేము తెలంగాణ తీసుకురాలే. వాళ్ళ కేసీఆర్ గారు వాళ్ళ రక్తం కూడా తింటున్నారు, తెలంగాణ ప్రజల రక్తం కూడా తింటున్నాడు. ఆయనకి సిగ్గు సర ఉంటే ఏ డబ్బు తిన్నావో ఆ డబ్బు మొత్తం తెలంగాణకు పంచిపెట్టు. ఇది వాళ్ళ సొత్తు, తెలంగాణ వాళ్ళ సొత్తు, తెలంగాణ ప్రజల సొత్తు, వాళ్ళకి చేరాలి. దాంట్లో ఏలు పెట్టి దోచుకునే హక్కు ఎవరికీ లేదు. కానీ ఆయన ఇవ్వడు. లక్ష కోట్లు దాటాను కదా, ఇంకా రెండో లక్షకి వెళ్దామా, అంబానీ మించిపోదామన్న ఊహల్లో ఉన్నాడు ఆయన. ఎవరు చస్తే నాకేంటి, తెలంగాణ ఎలా పోతే నాకేంటి, డెవలప్మెంట్ కాకపోతే నాకేంటి, అందరూ నా కింద బానిసలుగా ఉండాలి అన్నది దొర ఆలోచన. కాబట్టి ఇలాంటి మనిషిని మనం బాగు చేద్దాం అనుకుంటే మనం పిచ్చోళ్ళం అవుతాం. ఒకటి, మనం పా అసలు ఆ పార్టీనే లేకుండా చేసి బీజేపీని బతికించుకుంటే తెలంగాణ బాగుపడుతుంది. నాలుగు లక్షల కోట్లకి వెళ్ళిందండి. ఇప్పుడైనా మేలుకోండి అని అందరినీ నేను కోరుకుంటున్నాను. తెలంగాణ తీసుకొచ్చిన మనిషిగా చేతులు దులిపేసుకోవట్లేదు, డెవలప్మెంట్ అవ్వాలి. ఇక కనపడుతుంది ఒక బీజేపీ ఒక్కటే. ఆ దేవుడు అన్నవాడు ఉన్నాడు కాబట్టి బీజేపీకి ఒక మంచి చేపిస్తున్నాడు. ఏమో దేవుడు ఈ రూపంలో వచ్చి తీసుకొచ్చి చేస్తున్నాడేమో. కాబట్టి ఇంకా బీజేపీయే ఆల్టర్నేట్. ఎందుకంటే ఒక క్రమశిక్షణ ఉంది బీజేపీకి, నాకు తెలిసింది, గతంలో నేను పనిచేశాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి వల్ల తెలంగాణ అడ్డుపడుతున్నారు కాబట్టి నేను బయటకు వచ్చాను, లేకపోతే నా జీవితంలో బయటకు వచ్చి ఉండేదానే కాదు. ఎన్ని మలుపులు తిరుగుతూ ప్రతి మలుపు తెలంగాణ విడిచిపెట్టలేదండి. చివరిదాకా ఒక మహిళగా తెలంగాణ ఆడబిడ్డగా పట్టుకొని నిలబడి బిల్లు పాస్ అయ్యే వరకు ఉన్నాను. ఇప్పటికీ నేను నేను పోరాడుతూనే ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ అన్నది డెవలప్మెంట్ ముఖ్యం నాకు. యువకులు కావచ్చు, ఉద్యోగాలు లేవు, రైతులు రైతులకు బేడీలేసి రోడ్డు మీద నడి నడిపించిన సంఘటనలు మీ అందరికీ తెలుసు. మిస్టర్ కేసీఆర్ గారు ఖమ్మంలో ఇవాళ వచ్చి రైతుల గురించి అనేసి మాట్లాడుతున్నాడు. సన్న బియ్యం వేయమని ఎవరు చెప్పారండి? కేసీఆర్ గారు కాదా? దొడ్డు బియ్యం వేసుకుంటానంటే సన్న బియ్యం వేయమని చెప్పి వాళ్ళు బలవంతం పెట్టి ఏపిచ్చి అది నష్టపోతే కనీసం పట్టించుకున్నాడండి కేసీఆర్ గారు? పట్టించుకోలే. వాళ్ళు ఎకరాలు ఎకరాలు తగలబెట్టుకుని చాలా మంది రైతులు చనిపోతుంటే ఇది విడిచిపెట్టంట, అక్కడ బంధుకు సపోర్ట్ అంట. ఏ మాట మీద నిలబడ్డాడు? ఏం క్లారిటీ ఉంది మనిషికి? అడ్మినిస్ట్రేషన్ రాదు.
ఆయన తెలివంత డబ్బు ఎలా తీసుకుందాం, ఏ పార్టీని పడుకోబెడదాం, ఏ పార్టీని గొంతు కోసేద్దాం, నేను ఒక్కడిని అలా ఉండాలి, ఈ ఆలోచన తప్ప ఆయన ఏ సెక్షన్ ప్రజలకి మేలు చేయలేదు. ఇది వాస్తవం. కాబట్టి ఇవాళ ఆల్టర్నేట్ అన్నది బీజేపీ ఉంది. బీజేపీ ద్వారానే తెలంగాణకి డెవలప్ అవుతుందని కూడా మాకు ఆ నమ్మకం ఉంది. సో మోడీ గారి నాయకత్వంలో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అమిత్ షా గారు వారి గైడెన్స్ తోటి ముందుకు వెళ్తాం. నడ్డా గారు ఒక చక్కటి కుటుంబంగా ఒక అందరం ఒక కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ఈ తెలంగాణ కాపాడాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మాకే కాదు, ప్రతి మీకు ఉండొచ్చు, మీరు తెలంగాణలో ఉంటున్నారు, మేము తెలంగాణ ఉంటున్నాం, తెలంగాణ ప్రజలు ఉంటున్నారు. సో మన అందరి బాధ్యత అండి తెలంగాణను కాపాడాలి. కాపాడాలంటే అది బీజేపీ ద్వారానే సాధ్యం అవుతుంది. రెండు వేల ఇరవై మూడుకి కలిసికట్టుగా ఈ రాష్ట్రంలో బీజేపీని తీసుకొచ్చి ఏ తెలంగాణ నాలుగు లక్షల కోట్ల అప్పులు చేస్తే అన్యాయం చేస్తారో మళ్ళీ దాన్ని సెటరేట్ చేయాలి, బాగుపరచాలి, అభివృద్ధి చేయాలి. ఇదే నా కోరిక. తెలంగాణ తీసుకొచ్చిన మనిషిగా నేను అదే కో కోరుకుంటున్నాను. సో అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక పార్టీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుందో ఇంకా రాబోయే రోజుల్లో కొంచెం స్పీడ్ పెంచి పనిచేయాలని మేము అందరం అనుకున్నాం. ఆ దశగా హైకమాండ్ ఆదేశాల మేరకు అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకు వెళదాం, సాధిద్దాం, తెలంగాణలో బీజేపీని తీసుకొద్దాం అనుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా సోదరులందరికీ ఫస్ట్ టైం ఇవాళ కలవడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ కలుద్దాం, మళ్ళీ విడిగా కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకుందాం. సో ఇవాళ అందరితో కలవడం, మా పార్టీ ఆఫీస్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much.
ठहर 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 ठहर, कुछ जल्दी है क्या? ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాదు ఎన్నికల ఘట్టం పూర్తయింది. ప్రజలు చాలా స్పష్టమైనటువంటి తీర్పు.